నమస్తే నిఘా న్యూస్కి స్వాగతం నా పేరు యశ్వంత్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలోని బలిఘట్టం వార్డులో పలు సీసీ రోడ్లను రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి నిమ్మ నిమ్మల రామానాయుడు గౌరవ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు చోడవరం ఎమ్మెల్యే కెఎస్ఎన్ రాజు ఎమ్మెల్సీ చిరంజీవిరావు హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ తాతయ్య బాబులతో కలిసి ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు హాజరయ్యారు అనంతరం స్పీకర్ తనేడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బలిఘట్టం పాటులలో పర్యటించారు ఈ సందర్భంగా మంత్రిబరిలు వీధుల్లో పర్యటిస్తూ మహిళలు చిన్నారులతో ఆప్యాయంగా మమేకమయ్యారు సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన మంచిని గుమ్మడికాయలతో హారతులు ఇస్తూ పూలతో ఘనంగా మహిళలు స్వాగతం పలికారు ఆ కాలువకి సంబంధించి కూడా ఇప్పుడే అడిగారు ఏదైతే రిజర్వాయర్ నుంచి మరి వాటర్ పోతుంది ఆ పొలాలకి కానీ అది డ్రైన్ డ్రైన్స్ కలిసి ఇబ్బందులు అవుతుందని చెప్పి తప్పనిసరిగా ఒకసారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడి దీనికి ఏ రకంగా మనం పరిష్కారం చేయాలి అదే ఐదు గ్రామాలు ఇట్లగా నాలుగు ఐదు కిలోమీటర్లు ఉందని చెప్పారు ఒకసారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దృష్టిలో కూడా పెట్టి ఒకసారి ఎట్లా చేయాలి అనేది కొంచెం వన్ బై వన్ ఒక్కొక్కటి ఎందుకంటే ఇప్పుడే మనం చెప్పాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఒక పక్కన డ్రైన్ కట్టాలి ఇంకో రోడ్లు వేయాలి మళ్ళీ మీరు అడుగుతారు తల్లికి వందలు అన్నారు ఆర్టీసీ బస్సు అన్నారు మరి మళ్ళీ మాకు టీచర్లు పోస్టులు అన్నారు ఫ్రీ బస్సు అన్నారు మళ్ళీ అన్నదాత సుఖీబా అన్నారు ఇవన్నీ మీరు అంటే అన్ని అమలు చేయాలి చేత అటువంటి పరిస్థితుల్లో మధ్యన ఉన్నాం కానీ ఒక్కొక్కటి తప్పనిసరిగా అన్ని చేస్తామమ్మా అమ్మా మీరు కూడా ఆలోచించాలి చాలా మంది మన పెళ్లి అయిన తర్వాత అత్తరింటికి వెళ్ళాం అత్త జరుపుకోవడం చాలా గర్వంగా ఇంకా ఉంది ఇంకా ఈ ముప్పై నాలుగు లక్షలు కాకుండా డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఆల్రెడీ కూడా రెండు డబ్ల్యూ ఫిఫ్టీన్ ఫైనాన్స్ అవ్వచ్చు లేకపోతే సిఎస్ఆర్ గ్రాంట్ అవ్వచ్చు మొత్తం డెబ్బై ఆరు లక్షల రూపాయలు త్వరలోని పనులు ప్రారంభించడం జరుగుతుంది ఆ పనుల ప్రక్రియ కూడా పూర్తయిందని కూడా ఈ సభ ముఖంగా నేను తెలియజేస్తా మాకు ఈ గ్రామానికి మాకు ఈ వార్డుకి ఎంతో కోటి రూపాయల ఒక కోటి పదహారు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసినందుకు పెద్దలు అయ్యన్న పాత్ర గారికి విధంగా రాయేష్ బాబు గారికి మన రామానాయుడు గారితో అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఒక విషయం చెప్పాలండి సమయం లేదు కాబట్టి ఇంకా మంత్రి గారికి వేరే నియోజకవర్గంలో కూడా కార్యక్రమం ఉంది మన అయ్యన్న పాత్ర గారు ఎప్పుడూ ఒకటే చెప్తుంటారండి ఎలా బ్రతికారాన్ని కాదు ఏ విధంగా మనం వెళ్ళాము అనేది కావాలని చెప్పేసి అనేక సార్లు అనడం జరిగింది దాంట్లో భాగంగానే ఈ రోజు మా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్నటువంటి అనేక శ్మశాన వాటికలు అభివృద్ధి చేయడం అనేది జరిగిందండి దాంట్లో భాగంగానే మా బలిఘట్టానికి కూడా పదమూడు లక్షల రూపాయలతో సిఎస్ఆర్ గ్రాంట్ కింద నిధులు మంజూరు చేసి ఈ రోజు సుందర ఉన్న పీజీ విద్యానికి కార్యక్రమం ఆయన పౌత్రికారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మాకంటే కూడా మీరు చాలా ఆలోచించగలరు మీరందరూ కూడా చాలా తెలివి మాకంటే కూడా మీకు ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే మేము ఇంకా బిజీ బిజీ లైఫ్ ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు పరిగెడుతూ పనిచేస్తూ స్ట్రెస్ లో ఉంటాం మీరు ఉదయం పేపర్ పెరిగేసిన దగ్గర నుంచి టీవీ ఆన్ చేసిన దగ్గర నుంచి గ్రామ రాజకీయాల దగ్గర నుంచి రాష్ట్ర రాజకీయాల దగ్గర నుంచి దేశ రాజకీయాలన్నీ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చూస్తూ ఉంటారు అందులో భాగంగా మా మహిళలు అయితే ఇంకా చాలా తెలివితేటలుగా ఎందుకంటే మీకు ఆ తెలివితేటలతో పాటు మీకు ఒక క్రమశిక్షణ ఉంది అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ యొక్క సొసైటీలో ధైర్యంగా మీరు తిరగగలుగుతున్నారని అంటే ఇది కూడా అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చినంత హక్కు మీ అందరికీ ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు అంటే ఎన్టీ రామారావు గారు పార్టీ ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు ఎనభై మూడులో ఎన్నికల్లో మొదటిసారిగా తెలుగుదేశం పార్టీ పోటీ చేసినప్పుడు నేను కూడా అప్పుడు టెన్త్ క్లాస్ పదవ తరగతి చదువుతుండేవాడిని ఆ రోజుల్లో ఆ యొక్క పెద్దవాళ్ళందరూ కూడా ఎంపీడీసీ ఎలక్షన్కి సర్పంచ్ కి లేకపోతే ఎమ్మెల్యే కి ఇంటింటికి తిరుగుతూ ఉంటే నేను కూడా వాళ్ళతో పాటు తిరుగుతూ ఉండేవాళ్ళు చిన్నప్పుడు టెన్త్ క్లాస్లో అప్పుడు నేను తిరుగుతూ ఉంటే అప్పుడు మహిళలందరూ కూడా ఇంటికి వెళ్ళి ఓటు అడుగుతే ఆ పెద్దవాళ్ళు చూసి ఒక డోరు ఒక ఒక డోర్ రెక్క తీసి ఇంకొక డోర్ వెనకాల ఉండి మాట్లాడేవారు లేదా కట్టిన సగం తీసి కట్టిన వెనకాల ఉండి మాట్లాడేవారు నాకు బాగా గుర్తు చిన్నప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి తర్వాత మీరు ధైర్యంగా ఈవేళ మరి మార్కెట్కి కానీ ధైర్యంగా బ్యాంకులకు కానీ ఈ రకంగా ఒక రకంగా చెప్పాలంటే సంసారాలను కూడా భర్తలు కూడా మీ మీద ఆధారపడే విధంగా డోక్రా తోటి మీరు బాగా మరి మీ కాళ్ళ మీద నిలబడే విధంగా మీరు అందరూ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం చూడండి మీరు మహిళలందరూ బ్రహ్మాండంగా ఉన్నారు మా మగవాళ్ళందరూ నుంచునున్నారు మీ ఎడగాల అంటే ఈ మార్పు అనేది ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు మీరు కూర్చున్నారు మా వాళ్ళంతా అంతా ఒక ఎండల్లో అటుల్లో అలా చూస్తా చూస్తామన్నారు మీటింగ్ అంటే అక్కడ దేవతలు సంచరిస్తారనేటువంటి నమ్మకం విశ్వాసం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మరి అటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజు మరి మీ అందరికీ తెలుసు మహిళలకి మగవాళ్లతో పాటు సమానంగా ఆస్తి హక్కి ఇచ్చింది ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రధానమంత్రిగా మహిళలు ఉన్నారు ఇందిరాగాంధీ ఆమె కూడా రానిటువంటి ఆలోచన ఎన్టీ రామారావు గారికి వచ్చింది సమానంగా మీకు హక్కు ఇవ్వాలనేటువంటి ఆలోచన అదేవిధంగా తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఆయన కూడా మీ అందరికీ తెలుసు డోక్రా సంఘాలు ఎందుకంటే అప్పటి వరకు డోక్రా సంఘాలు అనేవి ఎక్కడా లేనిటువంటి స్థితిలో దేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రనే మొదటి సరిగా డోక్రా సంఘాలు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు మనలో సగం మహిళలు జనాభాలో సగం మహిళలు అటువంటి సగం ఉన్నటువంటి మహిళలు అభివృద్ధి చెందకుండా ఈ రాష్ట్రం ఈ ప్రాంతం అభివృద్ధి చెందదు ఆ మహిళలు తిన్న చిన్న అవసరాల కోసం తండ్రి మీద పిల్లల మీద మరి ఏదైతే మరి భర్త మీద ఆధారపడడం కాదు తమ కాళ్ళ మీద తాము నిలబడాలని మీ ఆర్థిక సాధికారత కోసం ప్రపంచ చరిత్రలో మొదటిసారిగా డోక్రా సంఘాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మిమ్మల్ని చూసి ప్రపంచం ఆశ్చర్యపోతుంది ఎందుకంటే ఎంతో మంది దేశాల నుంచి ఎన్నో రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్ వచ్చి డోక్రా సంఘాలని వచ్చి చూసి వెళ్తూ ఉన్నారు ఎందుకంటే వాళ్ళకి ఆశ్చర్యం ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలు ఎంతో పెద్ద పెద్ద పేరున్నటువంటి పారిశ్రామికవేత్తలు వేల కోట్ల రూపాయలు బ్యాంకు దగ్గర అప్పులు తీసుకుని ఎగ్గొట్టేసి విదేశాలు పారిపోతూ ఉన్నారు కట్టలేక కానీ మీరు ఏ తనఖా పెట్టలేదు మీ ఇల్లు తనఖా పెట్టలేదు మీ ఆస్తులు తనఖా పెట్టలా మీ పొలాలు తనఖా పెట్టాల ఏ తనఖా లేకుండా బ్యాంకుల నుంచి ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు సైతం బ్యాంకుల నుంచి తెచ్చుకుని మళ్ళీ సక్రమంగా మళ్ళీ వాళ్ళకి తిరిగి చెల్లిస్తూ కోట్ల రూపాయలు వేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టర్న్ ఓవర్ చేస్తూ ఉంటే అదే ఈరోజు ప్రపంచానికి ఆశ్చర్యం కలుగుతుంది అంటే ఏంటి మహిళలకి ఈ అధికారం ఇస్తే మహిళలకి ఈ యొక్క డోక్రా సంఘాలు అప్పు మీ క్రమశిక్షణతో మీరు చేయగలుగుతారనేటువంటి నమ్మకం విశ్వాసం చంద్రబాబు నాయుడు గారికి ఉంది దాన్ని మీరు ఈవేళ నెరవేర్చినటువంటి పరిస్థితి మాది మీ భద్రత మాది మీకు భరోసా మేము అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటాం ఇప్పుడే మీరు చూసారు ఈ సంవత్సర కాలంలో ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి సిమెంట్ రోడ్లు ఎందుకంటే ఇవాళ నిధులు లేనిటువంటి స్థితిలో కూడా ఆయన పాత్రుడు గారు ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇవాళ ఏదైతే విశాఖపట్నం మరి మన ఏదైతే ప్రణవ్ గోపాల్ మరి చైర్మన్ గా ఆయన దగ్గర నుంచి నిధులు ఈరోజు పెద్ద ఎత్తున తీసుకొచ్చి బ్రహ్మాండంగా మీకు సిమెంట్ రోడ్లు వేసారు అంటే ఒక సంకల్పం అంటే ఇక్కడ కయీన పాత్రి గారికి ఒక సంకల్ప పరిహయాలని సంకల్పం అంతేగాని ఎన్ఆర్జీఎస్ లో నిధులు తక్కువ ఉన్నాయి లేకపోతే గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితి వాళ్ళని చూద్దాం అనేది కాకుండా ఎక్కడ నిధులు ఉంటే అక్కడ నిధులు తెచ్చి ఇవాళ ఎన్ని సిమెంట్ రోడ్లు ఇక్కడ మనం ప్రారంభం చేసుకోగలిగాము అని అంటే సంకల్ప బలం ఉన్నటువంటి నాయకులు మేమందరం కూడా ఆ సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా అన్ని కూడా నెరవేరుతాయి ఆ మాట నేను కూడా చెప్పకర్లా ఎక్కువ పూజలు అన్ని చేసి మీకే తెలుసు సంకల్ప బలం ఏంటనేది ఖచ్చితంగా భవిష్యత్ అంతా కూడా బాగుండేలా చేస్తామని మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మరింత చక్కని అవకాశం కల్పించినటువంటి అయిన పాత్రడు గారికి అదే విధంగా ఆయన కుమారుడు రాజేష్ గారు అదేవిధంగా రాజేష్ గారు బ్రదర్ విజయ్ ఆయన కూడా నాకు మంచి మిత్రుడు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో నేను కూడా పనిచేస్తున్న వ్యక్తిని ఈ రోజు కూడా మంత్రిగా డైరెక్ట్ గా వచ్చిన వాళ్ళం కాదు పార్టీలో కష్టపడి ఆ రోజు మరి విజయ్ గారు సోషల్ మీడియాలో ఆయన యాక్టివ్ ఉండి అదే విధంగా మేము ప్రోగ్రామ్స్ కమిటీలో మేము పనిచేసి ఆ రోజు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి నిరంకసత్వ నియంతృత్వం అయినటువంటి పాలనలో ఇమ్యూనిటీ పోరాడి వ్యక్తులం మా మీద కూడా ఇరవై ఐదు కేసులు పెట్టారు ఐదు సంవత్సరాలు అంటే ఇరవై ఐదు కేసులు అంటే అమ్మో అనుకోకండి పంతొమ్మిదికి ముందు ఒక్క కేసు కూడా లేదు మా మీద ఎందుకంటే నేను కేసులు పెట్టారంటే మీకు అనుమానం రావచ్చు ఏమో ఇది చరిత్ర అటువంటిది అని పంతొమ్మిదికి ముందు ఒక్క కేసు కూడా నా మీద లేదు దానికి ఉదాహరణ రెండు వేల పద్నాలుగులో మన ఎమ్మెల్యే నామినేషన్ వేయాలంటే ఎఫిడవిట్ దాఖలు చేయాలి అంటే నీకు ఎన్ని కేసులు ఉంటాయి కనుక కేసులు అందులో పెట్టాలి లేకపోతే నీ ఎమ్మెల్యే పదవి అయిపోతుంది తప్పు చేస్తాయి మరి రెండు వేల పద్నాలుగులో నేను ఎలక్షన్ ఎఫిడవిట్ వేసా ఒక్క కేసు లేదు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు అఫిడవిట్ వేస్తాను ఒక్క కేసు లేదు కానీ రెండు వేల ఇరవై నాలుగులో అఫిడవిట్ వేస్తే ఇరవై ఐదు కేసులు పేర్కొల్సి వచ్చింది అంటే ఐదు సంవత్సరాలు ఎంత కక్షతో ఆ ప్రభుత్వం పనిచేసింది ఎందుకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు నా చిన్నప్పటి నుంచి నేను కేసుల్లో ఉంటే ఈ మామూలు ఇంటా అనుకోవచ్చు మరి ఐదు సంవత్సరాల వాళ్ళ పాలన పాపం ఫలితం ఇరవై ఐదు కేసులు రెండు రోజుల క్రితం ఒక కేసు కొట్టేశారు విజయవాడ కోర్టులో ఇది ఫాల్స్ కేసు అని చెప్పి ఇట్లా ఒక్కొక్కటి కేసులు తిరుగుతూ మళ్ళీ కొట్టించుకుంటా ఉన్నా కేసులు అన్నిటినీ కూడా అంటే ఈ రకంగా రాక్షసమైన ప్రభుత్వమ్మ అంజాత దైవించి ఆయన పాత్ర గారు మంచి వ్యక్తి మా అందరికి గురువరియులు మరి ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం మరింత మరింత అభివృద్ధి చెందుతుంది ఖచ్చితంగా నా ఇరిగేషన్ శాఖ నుంచి కూడా ఈ యొక్క నర్సీపట్నం నియోజకవర్గానికి ఎందుకంటే మీరేమి రిక్వెస్ట్ చేయకర్లా అయిన పోతురెడ్డి గారంటే మాకు ఆదేశిస్తే సరిపోతుంది అని చేత ఆయన ఆదేశాల కింద మేము భావిస్తాం అని చేత ఆ రకంగా భవిష్యత్తులో నా ఇరిగేషన్ పరంగా ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా నర్సీపట్నానికి ఇప్పటికే కొంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం భవిష్యత్తులో ఇంకా ప్రాధాన్యత పెంచిస్తామని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు వేదిక ముందున్నటువంటి సోదర సోదరి పాత్రికే మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు మరి మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా మరి ఈరోజు చాలా సంతోషం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొదటి సంవత్సరం సుపరిపాలనలో ప్రజలకు మనం అందించేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి వెళ్ళి గడప వెళ్ళి మీ అందరికీ కూడా తెలియజేయడం అదే సందర్భంలో ఇంకా మీకు ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు అందకపోతే మీ ఇంట్లో ఏదైనా కష్టాలు ఇబ్బందులు ఉంటే అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలనేటువంటి కార్యక్రమమే ఈ యొక్క సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మరి అటువంటి కార్యక్రమానికి ఈరోజు నర్సీపట్నం రావడం నాకు వ్యక్తిగతంగా ఎందుకంటే స్పీకర్గా ఈ రోజు ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారంటే మాకు ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ప్రత్యేకమైనటువంటి గౌరవం ఎందుకంటే అయన్న పాత్రుడు అంటే ఈ రోజు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా మరి వారి మనస్సును గెలుచుకున్నటువంటి వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు రెండవది ఒక నీతి ఒక నిజాయితీ ఒక నిబద్ధతకు మారు పేరు మనసులో ఏదుంటే అది ధైర్యంగా చెప్పగలిగేటువంటి వ్యక్తి మన అయ్యన్న పాత్రుడు గారు మరి అటువంటి అయ్యన్న పాత్రుడు గారు నాలాంటి శాసన సభ్యులకి కూడా ఎంతో స్ఫూర్తిగా తీసుకుని నేను కూడా ఆ రోజు పద్నాలుగులో మొదటిసారి గాని పంతొమ్మిదిలో రెండవసారి కానీ మొన్న ఇరవై నాలుగులో మూడవసారి గాని ప్రజల అభిమానంతో గెలవగలుగుతున్నామని అంటే అయిన పాత్రుడు గారు లాంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా పనిచేయడం ఎందుకంటే గతంలో కూడా మాకు అయిన పాత్రుడు గారు మాకు ఇన్ఛార్జి మంత్రి వర్లిగా మా పశ్చిమ గోదావరి జిల్లాకు దగ్గర దగ్గర పది సంవత్సరాలు ఆయన పనిచేస్తున్నటువంటి పరిస్థితి డిఫరెంట్ డిఫరెంట్ కాలాల్లో ఆ రోజుల్లో కూడా ప్రతి నియోజకవర్గం తిరుగుతూ ప్రతి సమస్యకు స్పందిస్తూ ఆ రోజు మా పశ్చిమ గోదావరి జిల్లాల ఎమ్మెల్యేలే కాదు మా జిల్లా ప్రజల అభిమానాన్ని కూడా చోరకునేటువంటి వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు అటువంటి దైవ సమానులైనటువంటి మాకు అయ్యన్న పాత్రుడు గారి యొక్క నియోజకవర్గం రావడం నాకు వ్యక్తిగతంగా చాలా సంతోషం చాలా ఆనందంగా ఉంది అనే విషయాన్ని మొదటిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ